Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా రవాణా శాఖ అధికారి ఆదేశాల మేరకు ఆదోని మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ శశిర దీప్తి మాట్లాడుతూ, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను వారి కార్యాలయం వద్దకే వెళ్లి ప్రభుత్వం రికార్డుల పరంగా అనుమతులను మరియు ప్రయాణికుల పట్ల వారు తీసుకున్న జాగ్రత్తలను పరిశీలిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ట్రావెల్స్ యజమానానికి తగు జాగ్రత్తలు సూచిస్తూ, ప్రతి ప్రయాణికునికి ముందస్తు జాగ్రత్తలు, వారికి ప్రమాదం జరుగుతున్న సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు తెలియజేయాలని, అందులో ఎక్కువ శాతం ప్రయాణికులు వెనుకబడిన ఆదోని ప్రాంతం అయినందువలన ట్రావెల్స్ యజమానులు వారికి ముందు జాగ్రత్తలు తెలియజేయాలన్నారు. అలాగే ప్రభుత్వ అనుమతులు అన్ని కలిగి ఉండాలని, లేనియెడల చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆదోని నియోజకవర్గం ప్రజలందరూ దూరప్రాంత ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తెలుసుకుని ప్రయాణం చేయాలని కోరారు. అనంతరం ఆదోని పట్టణంలో తిరుగుతున్న వాహనదారులందరూ ప్రభుత్వ అనుమతులు పొందిన ధృవపత్రాలు మరియు లైసెన్స్ అన్నీ తమ వద్ద ఉంచుకోవాలని, ప్రభుత్వ నియమ నిబంధనలను పాటించాలని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శశిర దీప్తి కోరారు.
అండి, నా పేరు శిశిర దీప్తి. నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆదోని అండి. యాక్చువల్లీ ఇప్పుడు మనం రెగ్యులర్గా డ్రైవ్స్ జరుగుతున్నాయి. మా టీసీ గారి ఆర్డర్ మీ ఆ, మీద మనకు రెగ్యులర్గా బస్సుల మీద డ్రైవ్ జరుగుతోంది. ఈ బస్సులు డ్రైవ్ డ్రైవ్లో మనం ఏమేమి చూస్తాము అనేది చాలా మంది తెలియక ఆ, ఎక్కి వచ్చి ఆ బండ్లు మేము సీజ్ చేస్తే బాధపడుతున్నారు. అందుకే మాకు యాక్చువల్లీ మాకు చెప్పిన టీసీ గారు కూడా ముందుగానే వెహికల్స్ చెక్ చేసి వ్యాలిడ్ ఉంటేనే వాటిని అలో చేయండి అని చెప్తున్నారు లేటెస్ట్గా, అంటే మీన్ కొన్ని రోజులుగా. సో బండ్లు మేము ముందుగానే పోయి వాటి ఆఫీసుల్లోనే చెక్ చేస్తున్నాము. ఆ, ఇప్పుడు ఒక బండిలో ట్రావెల్ చేయాలి, ఏం ఇష్యూ ఉండకూడదు అంటే రికార్డ్స్ పరంగా అయితే దానికి ట్యాక్స్ ఉండాలి, పర్మిట్ ఉండాలి, పొల్యూషన్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ప్లస్ ఎనిమిది గంటల పైన డ్రైవర్ డ్రైవ్ చేస్తే ఇద్దరు డ్రైవర్స్ ఉండాలి. ఇది యాక్చువల్ రూల్ పొజిషన్. అండ్ ఇప్పుడు బండి విషయానికి వస్తే, బండిలో మన సేఫ్టీ మెజర్స్ ఏమేమి చెక్ చేస్తాము అంటే, ఆ, ఇవి అన్ని హై ఎండ్ వెహికల్స్ కాబట్టి బండి ఎక్కిన వెంటనే బండిలో ఎగ్స్ మనం ఎగ్జిట్ అవ్వడానికి ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవుతుందా లేదా, అది ఓపెన్ ఎలా చేయాలి అనే దాన్ని ప్రతి ఒక్క బస్సులో ఎక్కిన వెంటనే అందరికీ ఒకసారి చెప్పమని చెప్తున్నాం. ఇప్పుడు మన ఆ, కొంత చాలా మంది ట్రావెల్ చేస్తుంటారు. ఈ మన ఆదోని ప్లేస్ చాలా బ్యాక్వర్డ్ ప్లేస్ కాబట్టి చాలా మందికి తెలీదు. రైతులు ఉంటారు, వాళ్ళు ఉంటారు. మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళకి తెలియదు. సో ఒక డ్రైవర్ బాధ్యత ఏంటంటే బండి ఎక్కిన వెంటనే ఎక్కడ మనం ఎగ్జిట్ అవ్వచ్చు, ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉంటుంది అనేది వాళ్ళకి తెలియాలి. అండ్ ఫైర్ ఎక్స్టింగ్విష్లు ఎక్కడుంటాయి అనేది వాళ్ళకి తెలియాలి. సో అవన్నీ రోజు మనం ఎక్స్ప్లెయిన్ చేయండి బండి ఎక్కిన వెంటనే అని మేము వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో ఇప్పుడు ఒక వెహికల్లో టైప్ ఫోర్ వెహికల్ అంటే హై ఎండ్ వెహికల్లో మనం లాంగ్ డిస్టెన్స్ వెహికల్లో లైక్ లేటెస్ట్ మోడల్ వెహికల్స్ దీంట్లో ఎలా ఉంటాయి అంటే మనకు మిర్రర్స్, క్లోజ్డ్ మిర్రర్స్ ఉంటాయి. ఈ క్లోజ్డ్ మిర్రర్స్ అంటే వాటిని ప్రతి బెడ్ అండ్ బర్త్స్ అంటారు కదా, ఆ బర్త్స్ దగ్గర ఒక్కొక్క హ్యామర్ ప్లేస్ చేసి ఉంటారు. ఆ హ్యామర్ తీసుకొని అది మనకు షార్ప్ పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ తో మనం కొట్టాము అంటే డైరెక్ట్ గా ఇరిగిపోతాయి. ఇప్పుడు అవే మామూలుగా క్లోజింగ్ అండ్ ఓపెనింగ్ అంటే నాన్ ఏసీ బండ్లు కానీ ఉన్నాయంటే మనం గట్టిగా అద్దానికి తంతే ఇరిగిపోతుంది, కాలుతో తన్నచ్చు. అండ్ మనకు కింద బ్యాక్ సైడ్ ఒక టోటల్ ఫైవ్ ఉంటాయి కొత్త వాటికి. అదే పాత వాటికి అయితే మనం టూ కానీ త్రీ కానీ ఉంటాయి, type three vehicles and type four vehicles అలా. ఇప్పుడు టైప్ ఫోర్ వెహికల్ గురించి మనం మాట్లాడుతున్నాము. టైప్ ఫోర్ వెహికల్లో మనకు ఫ్రంట్ ఒక డోర్ ఉంటుంది, బ్యాక్ ఒక డోర్ ఉంటుంది. ఇవి కాకుండా మూడు విండోస్ ఉంటాయి. ఆ బర్డ్స్ దగ్గర మనము ఆ హ్యామర్ తీసుకొని కొట్టాము అంటే డైరెక్ట్ గా ఇరిగిపోతుంది. అండ్ ఇంకొకటి హ్యామర్ ఈ ఎమర్జెన్సీ డోర్ కి ఫిక్స్ చేసి ఉంటారు ఒకటి, మనకి వెంటనే తీసుకొని కొట్టడానికి. వేరే వేరే ప్లేసుల్లో మనకు ఫైర్ ఏమన్నా జనరేట్ అయింది, అలా ఏదైనా ఇష్యూ అయింది అంటే అది తీసుకొని మనం కొట్టచ్చు. అండ్ ఈ ఎమర్జెన్సీ డోరు యాక్చువల్లీ ఎవరంటే వాళ్ళు ఓపెన్ చేయడానికి కాకుండా కాదనమాట. ఎందుకంటే ఎమర్జెన్సీ డోర్ మనం లోపల వాళ్ళు ఎవరైనా ఓపెన్ చేస్తే కూడా మనకు డ్రైవర్కి ఇంటిమేషన్ వెళ్తుంది. సో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళు మనము మాట్లాడచ్చు. ఆ ప్రా ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉంటారు కదా, తెలియకుండా ఓపెన్ చేసేవాళ్ళు. సో ఆ పరిస్థితి రాకుండా వాళ్ళని కాపాడడానికి మనకు డ్రైవర్ సీట్ లో ఒక అలారం పెట్టుంటాం, ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం అయితే దాన్ని అప్డేట్ చేయడానికి. అండ్ ఇప్పుడు ప్రతి లేటెస్ట్ బండిలోనూ మైక్స్ పెట్టిస్తున్నాము, అక్కడ ఏమన్నా జరిగింది అంటే వాళ్ళకి చెప్పడానికి. అండ్ అలారం సిస్టమ్ ఉంటుంది, ఫైర్ ఏదైనా అయ్యింది అంటే ఆటోమేటిక్ గా అలారం సిస్టమ్ అప్డేట్ అవుతుంది, అప్డేట్ అయ్యి అందరినీ లేపుతుంది అనమాట. సో ఇలాంటి హై ఎండ్ టెక్ని టెక్నికాలిటీస్ అన్ని కొత్త కొత్త వెహికల్స్ లో ఉన్నాయి. అదే మనకు టూ థౌజండ్ నైన్టీన్ వెహికల్లో అయితే ఫైర్ ఏమన్నా జరిగితే మనకు ఓన్లీ కంపార్ట్మెంట్ వరకే తెలుస్తుంది. అదే ట్వంటీ థర్డ్ దాటిన వెహికల్స్ లో అయితే ఫైర్ ఏమన్నా జరిగితే ప్యాసింజర్ వెహికల్లో కూడా మనకు ఆ సౌండ్ అవన్నీ అలారం అప్డేట్ అయ్యి మన సేఫ్టీ మెజర్స్ స్టార్ట్ అవుతాయి. వీటిలో ప్రతి ఒక్క బండిలోనూ రెండు టూ కేజెస్ ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి. అవి మనం ఓపెన్ చేసి వాటి మీద ఎక్కడ ఫైర్ ఇదవుతుందో అది స్ప్రే చేస్తే మనకు ఫైర్ ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ చూసుకోవాలి. వాళ్ళు ట్యాక్సులు కట్టారా లేదా కూడా మీరు ఆన్లైన్ కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎం పరివాహన యాప్ అని ఉంటుంది. ఆ యాప్లో మీరు డైరెక్ట్గా చెక్ చేస్తే మీకు తెలుస్తుంది, ఆల్ ఇండియా పర్మిటా, నార్మల్ స్టేట్ పర్మిటా, టోటల్ డీటెయిల్స్ అన్ని మీకు వస్తాయి. మీ సేఫ్టీ మాకు అందరికీ ముఖ్యమండి. మాకు ఈ హెల్ప్ చేస్తున్న ఈ విషయం అందరిలో పోవాలి అంటే మనకు మీడియా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు ఈ విషయంలో. సో నేను వీళ్ళందరికీ ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. Thank you అండి for your social responsibility. Thanks అండి.
school బస్సులకి కొన్ని కెపాసిటీ అంటే?
స్కూల్ బస్సులో డిఫరెంట్ వేరియేషన్తో ఉన్నాయండి. ఒకటి ట్వంటీ ఫైవ్ సీటర్స్ నుంచి మనకు ఫిఫ్టీ ఫైవ్ సీటర్స్ వరకు ఉన్నాయండి. సో దాన్ని బేస్ చేసి సీటింగ్ ఉంటుంది.
మేడం, అంటే ప్రైవేట్ బస్సులకు లగేజ్ హెవీగా వేస్తున్నారు, అది ఎంతవరకు లిమిట్ పర్మిషన్ ఉంటుంది అది?
అసలు లగేజ్ ఒక ప్యాసింజర్స్ లగేజ్ తప్పితే వేరే లగేజ్ ఏది వేయకూడదండి.
మరి ప్రతి బస్సులోనూ కూడా లగేజ్ పార్సల్ ఇక్కడి నుంచి అక్కడికి తరలిస్తున్నారు, హెవీ వెయిట్ పైన లోపల బ్యాక్ సైడ్ వేస్తున్నారు.
కేసులు అయితే రాస్తున్నామండి వాటిపైన. ఒక్కొక్క కేసుకి like violation of permit condition ten thousand పడుతుందండి మర్చెండైజ్కు. ఆరు లక్షలు ఏడు లక్షలు కట్టిన బస్సులు కూడా ఉన్నాయండి. ఓకే.